ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా, అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమయ సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆ లో ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క విశ్వావసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో, ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ, అంతర్దశలు కానీ, విదశల ద్వారా కానీ, అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అను వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈరోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఆ ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగా రోగనాశనం అంటే యోగాలు మనకి ఇరవై ఏడు యోగాలు ఉంటాయి. నక్షత్రాలు ఇరవై ఏడు ఎట్లాగో యోగాలు కూడా ఇరవై ఏడు ఉంటాయి. నక్షత్రానికి యోగానికి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ యోగం ద్వారా మనలో ఉన్నటువంటి సమస్త రోగాలు కూడా పటాపంచలైపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాము. అట్లాగే చివరిగా మరి కరణాత్ కార్యసిద్ధిస్తూ మనకి మొత్తం మీద పదకొండు కరణాలు ఉంటాయి. మరి ఈ కరణాలను తెలుసుకోవడం ద్వారా ఈ రోజు ఏ కరణం మంచిదా చెడుదా అని తెలుసుకోవడం ద్వారా సమస్త కార్యాలు ఆ రోజున ఫలప్రాప్తి, ఫలసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా పంచాంగ శ్రవణం వినడం ద్వారా, ఒకప్పుడు ఉగాది రోజున చెప్పేటటువంటి పంచాంగ శ్రవణం అంటే రాసులే కాదు, ఆ ఈ యొక్క ఉగాది రోజున పంచాంగ శ్రవణం ద్వారా మరి ఈ సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు పడతాయి, అట్లాగే మనదంతా కూడా సస్యశ్యామలమైనటువంటి పంట పొలాలు, అట్లాగే వ్యవసాయ ఆధారిత భూప్రదేశంలో మనం ఉన్నాం కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా చక్కగా తెలియజేసేవాళ్ళు రాజాది నవనాయకులు. అంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఏ ఎవరు రాజు, ఎవరు మంత్రి, ఎవరు సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి రోజు. మరి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా ఆదివారం అవటం ద్వారా ఆదివారానికి గ్రహరాజైనటువంటి ఆ రవి రాజు కాబట్టి రాజుగా ఆయనకే పోర్ట్ఫోలియో వచ్చింది. రాజుగారికి ఈసారి నాలుగు రకాలైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఇచ్చి ఉన్నారు ఆ అంతరిక్షం. అది ముఖ్యంగా రాజుగారు ఆయనే, సైన్యాధిపతి, మరి దేశాలని ప్రపంచాల్ని కాపాడేటటువంటి ఆ ఆధిపత్యం కూడా రాజుగారైనటువంటి రవికే ఇచ్చారు. అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, వర్షాలు ఏ విధంగా పడతాయి అనేటటువంటిది, అట్లాగే అర్ఘ్యాధిపతి ఏ విధమైనటువంటి పంటలు పండేటటువంటి అవకాశం, ఇవన్నీ కూడా ఆ రాజుగారైనటువంటి రవికి ఇచ్చి ఉన్నారు. అట్లాగే మంత్రిగా సౌమ్యుడైనటువంటి ఎటువంటి దోషము లేనటువంటి చంద్రుడికి ఇచ్చి ఉన్నారు. కాబట్టి చాలా వరకు చక్కటి సలహాల ద్వారా రాజుగారు పరిపాలించేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా రసాధిపతి శనియే ఉన్నాడు, సస్యాధిపతి గురుడే ఉన్నాడు, నీరసాధిపతి బుధుడు, అట్లాగే ధాన్యాధిపతి కుజుడే ఉన్నాడు. కాబట్టి ఎర్రని పంట పొలాల ద్వారా మనకి చక్కటి ధాన్యాలు లభిస్తాయి. కాకపోతే రాజుగారు కొన్నిటికి ఉండటం వలన కొన్ని రేట్లు పెరిగేటటువంటి, ధరలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎన్నో విధాలుగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాస్య రాసుల వారందరికీ కూడా ముఖ్యంగా నాలుగు గ్రహాల చేత పరిపాలింపబడుతూ ఉంటారు. ఎందుకంటే వీటిల్ని ఔటర్ ప్లానెట్స్ అంటారు. అట్లాగే ఇవి చాలా లాంగివిటీ కలిగినటువంటి రోజుల్ని, నెలల్ని, సంవత్సరాల్ని పరిపాలిస్తాయి కాబట్టి వారిచ్చేటటువంటి ఫలితాలు కూడా చాలా నిదానంగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క సంవత్సర ఫలితాలను తెలుసుకునేటటువంటి విధి విశేషంలో ఏ ఏ రాశుల వారికి గురుడు ఎక్కడున్నాడు, ఆయన ఎప్పుడు వక్రించి ఉన్నాడు, అట్లాగే శని ఏ రాశిలోకి మారుతున్నాడు, ఆయన ఏ నక్షత్రంలో ఉంటున్నాడు, అట్లాగే రాహువు ఏ ఎప్పుడు మారుతున్నాడు, ఏ రాశిలోకి మారుతున్నాడు, కేతువు ఏ విధంగా మారుతున్నాడు, అంటే గురు, శని, రాహు, కేతువుల యొక్క రాసుల యొక్క మారటము, నక్షత్రాలు వారు ఏ నక్షత్రాల్లో ఉంటే ఆ నక్షత్రాలకు సంబంధించిన ఆధిపత్య పోర్ట్ఫోలియోస్ని వారు ఆ రాసులకి ప్రసాదిస్తారు. కాబట్టి మరి ఎప్పుడెప్పుడు వారు మారుతారు, అట్లాగే ఏ ఏ రాసుల వారికి ఏ విధమైనటువంటి సుఖ సౌఖ్యాలు ఉంటాయి, వ్యాపార అభివృద్ధి ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి కావలసినటువంటి శుభకరమైనటువంటి విషయాలన్నీ కూడా మరి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో యుగాది సందర్భంగా మనం ద్వాదశ రాశి ఫలితాల్ని తెలుసుకుందాము. అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నామ సంవత్సరంలో మర్చిపోకుండా ఇప్పటి నుంచి మనసులో సంకల్పించుకోండి. ఉగాది అంటే గొప్ప పండగ. నూతన వస్త్రాలను పొద్దున్నే ధరించటం, స్నాన సంధ్యా స్నానాలు పూజలు చేసుకొని, అట్లాగే చక్కగా తిలకధారణ కంపల్సరీ చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. తిలకధారణ వలన ఆయుష్ పెరుగుతుంది, అవతల వ్యక్తులు వశీకరణం అవుతారు. అంటే మనకి శుభకరమైనటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వివాహం కానివారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కుంకుమ ధారణ వలన పొందేటటువంటి లాభాలు అన్నీ ఇన్ని కాదు. కుంకుమ ధారణ లేకపోవడం వలన మనలో ఉన్నటువంటి షట్చక్రాలన్నీ కూడా నిద్రావస్థలోనే ఉండి చక్క చైతన్యం అనేటటువంటిది జరగదు. ఆజ్ఞాచక్రంలో ఎప్పుడైతే మనం తిలకధారణ, దాన్ని బొట్టు అంటారు, స్త్రీలే కాదండి పురుషులు అందరూ కూడా ధరించగలిగితే గనక చిన్నదో పెద్దదో, ఎరుపుదో తెలుపుదో గ్రీన్దో ఎవరికి నచ్చిన కలరు వారు కంపల్సరీ తిలకధారణ చెయ్యండి. ఇది మన సనాతన ధర్మంలో తిలకధారణ అనేటటువంటిది ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఆజ్ఞాచక్రం, ముఖానికి సంబంధించినటువంటి ఆజ్ఞాచక్రంలో అమ్మవారికి మనం పెడుతున్నటువంటి ప్రసాదంగా భావించండి. ఉదయాన్నే బొట్టు పెట్టిన వాళ్ళు మళ్ళీ స్నానం చేసేంత వరకు కూడా ఆ బొట్టు అట్లాగే ఉంటుంది. కాబట్టి బొట్టు పెట్టడం అలవాటు చేసుకోండి. ప్రతి ఇంట్లో కూడా మగవారు తప్పనిసరిగా బయటికి వెళ్ళేటప్పుడు ఉదయంలో ఆఫీస్ వ్యక్తులైనా సరే, ఉద్యోగానికి వెళ్ళేవారు, లేకపోతే వ్యాపారస్తులైనా సరే, లేదా ఇంట్లో తమ పనులు చేసుకునే మగవారైనా సరే ముందు దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క పూట మీరు దీపారాధన మీకు తోచినటువంటి ఆవు నెయ్యో, నువ్వుల నూనె, కొబ్బరి నూనె మీ గ్రహస్థితిని అనుసు అనుసరించి చక్కగా చేయండి. దాని ద్వారా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్త్రీలు తర్వాత చేసే వాళ్ళ దీపారాధనలో పూజలు వారు చేసుకుంటారు. మగవారు మాత్రం దీపారాధన చేసుకొని భగవంతుడి నమస్కారం చేసుకొని బయటికి వెళ్తే ఆ ఇల్లు ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు అంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, అశౌచాలు కలగకుండా ఉంటాయని శాస్త్రం నిర్దేశించింది. కాబట్టి తప్పకుండా దీపారాధన చేయండి. ముందు అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా, నిర్మలత్వంగా, నిర్భయంగా, ధైర్యంగా, ఎటువంటి మనసులో అసూయ, ఈర్ష్య, ద్వేషాలు లేకుండా చక్కగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. దాని ద్వారా గ్రహస్థితుల్లో ఎంత లోపాలున్నా కూడా ఆ గ్రహాలన్నీ కూడా మీకు దాసోహం అవుతాయి. మన యొక్క మనసే మన యొక్క గ్రహస్థితి అని అందరూ తెలుసుకోవడం చాలా ఉత్తమం. ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి. మేషరాశి వారికి ఉగాది శుభాకాంక్షలు.
ఈ ఉగాది మార్చి ముప్పయో తేదీ నుండి మరి మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మేషరాశి వారికి ద్వితీయంలో గురుడు దాదాపుగా మే పద్నాలుగు వరకు కూడా ఆయన ద్వితీయంలో ఉండి ఉన్నతమైనటువంటి ఆర్థిక సంపదలని, బ్యాంకులో అఖండమైనటువంటి నిల్వలని, అట్లాగే తల్లిగారి యొక్క సహాయ సహకారాల వలన మరి వారు ఎప్పటి నుంచో నిర్మించుకోవాలి అనుకున్నటువంటి గృహాన్ని నిర్మించుకోవటం, అట్లాగే వీరు ఏదైతే దూర ప్రాంతాలకి ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ అయి వెళ్ళాలి అనుకుంటున్నారో, అంటే ప్రమోషన్ ద్వారా వెళ్ళాలి అనుకుంటున్నారో వారికి అనుకూలమైనటువంటి కొంత సమయంగా భావించవచ్చు. అయితే ఏంటంటే ఈ మేషరాశి వారికి మార్చి ముప్పయో తేదీ నుండి మరి వెనక ఉన్నటువంటి రాశి మీనరాశిలో శని భగవానుడు ఇంకా ఐదు గ్రహాలు అక్కడ ఉండటం ద్వారా ఈ యొక్క వ్యయస్థానంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా మరి ఈ ఆదాయానికి సంబంధించినవి, విదేశాలకి సంబంధించి ప్రయాణాలకి సంబంధించినటువంటిది, అట్లాగే ఎటువంటి కార్యాన్నైనా సరే ఆలస్యంగా విఘ్నాలతో చేసేటటువంటి ఆ శని భగవానుడు ఉండటం ద్వారా వీరు అనుకున్నటువంటి ఆ యొక్క కార్యక్రమాలు, అంటే విదేశయానానికి వెళ్ళాలి, అక్కడ ఉద్యోగం చేయాలి, లేకపోతే అక్కడ సంపాదించాలి అని ఏదైతే అనుకుంటారో దానికి సంబంధించి మేషరాశి వారికి కొంచెం అగచాట్లు, ఇబ్బందులు, ఆటంకాలు, ప్రతిబంధకాలు ఈ శని మహానుభావుని వలన, అట్లాగే వ్యయంలో అంటే పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రాహు వలన జరుగుతున్నాయి. ముఖ్యంగా ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు ఆరో స్థానాన్ని వీక్షించటం, ఆరో స్థానంలో ఉన్నటువంటి కేతువు, ఈ ఇరువురి యొక్క సాంగత్యం వలన ఉద్యోగంలో ప్రమోషను, ఆర్థిక లాభము వీరికి కంపల్సరీ పెరగాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ మరి శని భగవానుడు మేషరాశి వారికి ఏలినాటి శనిగా ప్రారంభం కావటం ద్వారా కర్మ ఫలితాలని కొంత ఆలస్యంగా ఇచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి ముఖ్యంగా లాజిస్టిక్స్ కానీ, సముద్ర ప్రయాణాలకు సంబంధించి కానీ, సముద్రయానం ద్వారా ఫిషింగ్ లేకపోతే వేరే జల సంబంధిత వ్యాపారాలు చేసేవారికి కానీ, ఫుడ్ బిజినెస్ వాళ్ళకి కానివ్వండి, ఈ మేషరాశి వారికి కొన్ని ఆటంకాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉన్నాయి. ఏప్రిల్ మే పద్నాలుగు తర్వాత మరి మిథున రాశిలోకి గురుడు ప్రవేశించినంతటనే ఈ సంవత్సరం మేషరాశి వారికి వ్యాపార పరంగా అఖండమైనటువంటి వృద్ధి కలుగుతుంది. అట్లాగే వీరు వ్యాపారపరమైనటువంటి ఆలోచనల్ని డెవలప్ చేసుకొని దాని ద్వారా అటు ఇటు వ్యాపారపరంగా వీరు ఎప్పుడూ వెళ్ళనటువంటి వారు కూడా విదేశాలకు వెళ్ళి రావటం, లేదా దూర ప్రాంతాలకి దూర ప్రయాణాలని చేసి ఆర్థికంగా డబ్బుని గడించటం, ఇలాంటివి జరిగి వారికి కొంచెం శారీరక శ్రమ కలిగేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అట్లాగే వృత్తి ఉద్యోగాలు చేసేటటువంటి మేషరాశి వారికి ప్రమోషన్లు వస్తాయి, ధనం పెరుగుతుంది అనేటటువంటి ఆలోచన ఎప్పటి నుంచో ఉంటుంది. అవి పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. కానీ అవి కార్యరూపం దాల్చటానికి ఆ శని భగవంతుడు దాదాపుగా వీరికి ఏప్రిల్ వరకు అంటే జూలై వరకు కూడా మరి కొంత ఇబ్బందిని కలుగు చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన రుజుమార్గంలో ఉన్నంత వరకు ఆర్థిక పరంగా వీరు మేషరాశి వారికి లాభం కలగటం అనేటటువంటిది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే మేషరాశి వారికి ఈ శని రాహువులు ఉండటం, ముఖ్యంగా రాహువు జులై వరకు కూడా ఈ మేష మీనరాశిలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, అట్లాగే వీరిలో వీరి యొక్క ఆలోచన సామర్థ్యం తగ్గిపోవటం, లేకపోతే శారీరకంగా అలజడి బిగినవటం, పాదబాధలు, శారీరక సమస్యలు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే గురువు యొక్క బలం వలన వ్యాపార రీత్యా కావచ్చు, చదువుకునే విద్యార్థులు కావచ్చు, అట్లాగే ఎవరైనా సరే ఆ యొక్క గురువు మారేటటువంటి నక్షత్రాల అనుసారంగా కొంత అప్పుడప్పుడు ఫ్లక్చుయేషన్స్ కలిగినప్పటికీ కూడా వీరు మేషరాశి వారు కొంతవరకు ఈ రాహువు లాభంలో జులై నుంచి కూడా రాహువు లాభంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ ప్రమోషన్స్ కంపల్సరీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే మేషరాశి వారు ఈ ఏలినాడి శని దోష ప్రభావం తగ్గటానికి కంపల్సరీ శనిగ్రహ స్తోత్రాన్ని చక్కగా పిప్పలాద స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేసుకోవాలి. హనుమాన్ చాలీసా రోజు చదవాలి. అవసరమైతే వీరు ఏ శనిగ్రహ ఏలినాడి శని దోషం నడుస్తుంది కాబట్టి శని త్రయోదశులు వచ్చినప్పుడల్లా శనీశ్వరుడికి అభిషేకాలు చేసుకోండి. ఒక్కసారైనా సంవత్సరానికి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని చేసుకోవటం ద్వారా లేదా అభిషేకాలు రుద్రాభిషేకాలు చేసుకోవటం ద్వారా వీరు ఆర్థికంగా కొంతవరకు స్టాండర్డ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అనుకున్న పనుల్లో ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. ఏదేమైనప్పటికీ మేషరాశి వారికి కొంతవరకు కూడా జూన్ వరకు జూలై వరకు కూడా కొన్ని ఇబ్బందులు తప్పవనే చెప్పాలి. ధైర్యంగా ఉండాలి. మానసికమైనటువంటి ఆలోచనలు అటు ఇటు మారకుండా సాధ్యమైనంత వరకు దైవం మీద ధ్యానం పెట్టి ఏకాగ్రతతో ఉంటే అన్ని విధాల చదువులో కానీ, విద్యలో కానీ, లేకపోతే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మీకంటూ ఒక కీర్తి ప్రతిష్టలు సంపాదించుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది, మీ మనసు మీద ఆధారపడి ఉంది. కాబట్టి మేషరాశి వారందరూ కూడా కంపల్సరీ ఈ యొక్క రెండున్నర సంవత్సరాలు లేని ఏలినాటి శని దోషం పోగొట్టుకోవడానికి శనిగ్రహ స్తోత్రాన్ని, శనిగ్రహ హోమాల్ని, అభిషేకాల్ని, హనుమాన్ చాలీసాల్ని, సుందరకాండ పారాయణ్ణి చక్కగా ఆచరించండి. శుభప్రదంగా ఉండండి. ఓం శ్రీమాత్రే నమః.